నేనేమంటున్నా నా దగ్గర పోట్లే పడగలెత్తి ఉంటే నేను రెండులో ఉండాల్సిన అవసరం లేదు నా దగ్గర ఉన్న పోర్ట్లు ఏంటో అని నిరూపించి ఆ కోట్లు తీసుకుని నాకు ఇల్లు కొనిపించాల్సిందిగా నేను కోరుతున్నాను ఆయన్ని రెండో విషయం ఏంటంటే మన ఈ సుప్రీంకోర్టులో సిద్ధార్థ లూత్ర గారిని చంద్రబాబు నాయుడు గారు పెట్టి మాతో ఏదో నడిపిస్తున్నట్టు ఆయన చేసినట్టు రెండో ఆరోపణ అయితే ఇక్కడ తెలుసుకున్న విషయం మా లాయర్ గారి పేరు డిఎల్ నయన్ కుమార్ రెడ్డి ఆయన పేరు తెలంగాణ వికెట్ ఫస్ట్ నుండి మొదటి నుండి నా పులివెందులు అయితేనేమి కడపలైతేనేమి మొత్తం ఆయన ఆయన హ్యాండ్ ఓవర్లో జరిగింది నా కేసు అంతా అయితే ఇట్లా సిద్ధార్థ అని చెప్పేసి నాకు రాజకీయ సిద్ధార్థ రుద్ర గారి పేరు చెప్పి రాజకీయ రంగు కూర్చున్నాడు ఆయన రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఇద్దరే కనబడుతున్నారా చార్జ్షీట్ ప్రకారంగా మాట్లాడుతున్నారు కదా హత్య అనే సినిమా పైన నా తల్లి పైన నా పైన ఆరోపణలు వస్తున్నాయని చెప్పేసి అక్కడికి వెళ్ళి నేను కంప్లైంట్ చేయడం అయింది వీళ్ళకు పోలీస్ శాఖని ఆశ్రయించడం తప్పైంది దాంట్లో తప్పు ఏంటి అనేది వాళ్ళు చెప్పాలి ఇప్పుడు నేను ప్రూఫ్స్తో సహా నేను స్టేషన్లో ప్రొవైడ్ చేసిందే వాళ్ళు కేసు కట్టడం జరిగింది ఎంక్వైరీ జరుగుతుంది ఆ ఎంక్వైరీలో అసలు విషయాలు అసలు నిజాలు తెలుస్తాయి ఈ హత్య సినిమా ఎవరు తీయించారు నేను వెనకాల ఎవరు ఉన్నారు దీన్ని నలుగురే ఎందుకు హైలైట్ చేశారు మిగతా నలుగురు గురించి ఎందుకు మాట్లాడలేదు మిగతా నలుగురు పేర్లు కూడా చెప్తాను చూడండి అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి సారు ఉదయ్ కుమార్ రెడ్డి నెక్స్ట్ ఈయన మన నగరాజ్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఉదయ కుమార్ రెడ్డి శివశంకరెక్టర్ అన్న పేర్లు వీళ్ళ పేరు ఎందుకు సినిమాలు చూపించలేదు మరి వివేకా సినిమా ఎగ్జాంపుల్ చూపిస్తున్నారు అది చాశ ప్రకారంగా సినిమా తీశారని చెప్పుకుంటున్నారు వాళ్ళు బయటికి అక్కడ దాంట్లో మా మనం మా తల్లిగారి గురించి కానీ ఇంకోరి గురించి కానీ ఆడళ్ళ గురించి మనోభావం లేదు కాబట్టి నేను దాని మీద యాక్షన్ తీసుకోలేదు దాంట్లో ఉండే ఉన్నట్టు చూపిస్తే దాని మీద కూడా తీసుకోవడానికి నేను రెడీ ఉన్నాను కంప్లైంట్ ఇవ్వడానికి కూడా రెడీ రెడీగా ఉన్నాను అయితే ఇట్లా ఒక పత్రికలో రాసి ఇంత పెద్ద స్లాట్స్ అన్ని రాశారు లోపల ఉన్నంతకాలం రాశారు ఇప్పుడు బయటకు వచ్చాము మాతో ఏదైనా కానీ కూర్చొని మాట్లాడు డైరెక్ట్గా కూర్చొని మాట్లాడు మా మీద ఆరోపణలు ఏంటి నీ మీద ఆరోపణలు ఏంటి రాజమౌళి శివప్రసాద్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాను మరి బీసీ బీసీ ఒక బీసీ నాయకుడిని బద్దర్ చేపించింది ఎవరు దాని వెనకాల సూత్రధారులు ఎవరు ఇది పొద్దుటూరు ప్రజలకు కడప జిల్లా ప్రజలకు మొత్తం అందరికీ తెలుసు మరి దాని గురించి మాట్లాడితే ఎక్కడ తలక పెట్టుకుంటాడో ఆయన తెలియదు రెండు సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి ఇప్పుడు అవకాశం పొద్దుటూరు ఎందుకంటే కొత్త కొత్త దాన్ని కోరుకున్నారు కాబట్టి పొద్దుటూరు ప్రజలు అతను డిలేట్ చేశారు అక్కడ ఆ లిస్టులో లో డిలీట్ చేశారు ఆయన కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి దీని పరంగా హితువు పలకడం మంచిది కాదని చెప్తున్నా వివేకం సార్ గురించి వాళ్ళ సారి వ్యవహార శైలి గురించి చాలా తప్పులు పడుతున్నాడు ఆయన వివేకం సార్ చనిపోయేంత వరకు వైఎస్ఆర్ సిపి పార్టీకి వీర విధేయుడుగా ఉన్నాడు ఆ పార్టీకి చెందినటువంటి వ్యక్తి వివేకానందడి సార్ చనిపోయిన తర్వాత లేనిపోని అభాండాలు వేసి ఆయనను దిగజార్చిన పార్టీ వాళ్ళు వీరి రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి గారు ఇది రెండోసారి ప్రెస్ మీట్ ఒకసారి డాక్టర్ షోరూమ్ లో మేము జైలు ఉన్నప్పుడు ఆయన డాక్టర్ షోరూమ్ ఓపెనింగ్ పోయి ఆయన రాజమండ్రి శివప్రసాద్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇలా మాట్లాడడం జరిగింది అప్పుడు కూడా అలా చేసింది నలుగురే మరి ఇప్పుడు వాళ్ళ మాట వింటున్నారు కాబట్టి మిగతా ఇద్దరు పేరు రావట్లేదా బయటికి మొత్తం ఎనిమిది మంది అయితే ఇప్పుడు ఇద్దరిని ఎందుకు ప్రధానంగా చూపిస్తున్నారు టార్గెట్ చేస్తున్నారు అందుకనే ఈ రోజు చెప్తున్న వైఎస్ఆర్ సిపి పార్టీ వాళ్ళతోనే ప్రాణాన్ని ఉందని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నారు ఇంకోటి లాయర్ రోబిరెడ్డి గారు అంటుండు ఆయన అంటున్నారు పోలీసు వాళ్ళు ఆగమేఘాల కట్టాల్సిన ఆగమేఘాలుగా ఎఫ్ఐఆర్ కట్టాల్సిన అవసరం ఏముంది అంటే నేను ప్రూఫ్తో సహా వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేసి తర్వాత ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది దాని పోలీస్ శాఖ వారిని తప్పులు పెట్టడం మిగతా ఇప్పుడున్న ప్రభుత్వాన్ని తప్పులు పట్టడం ఏ మాత్రం కరెక్ట్ కాదు మీరు రెండోది వన్ సిక్స్టీ వన్ సిఆర్పిసి కంపల్సరీ స్టేట్మెంట్ నాదే కరెక్ట్ అయింది వాళ్ళ తల్లిగారి పైన అతనే పెట్టుకున్నాడు స్టేట్మెంట్స్ ఇచ్చినాడు ప్రొఫెషనల్ పర్సనల్ గా స్టేట్మెంట్ ఇచ్చాడని మన గోబుల్ రెడ్డి గారు బయటకి చెప్పడం జరిగింది కదా నేను ఒకటే చెప్తున్నా అన్న మరి అయితే నేను ఇచ్చిన స్టేట్మెంట్ కూడా ఒకటి నిజమని మీరు ఒప్పుకున్నట్టే కదా గా అయితే మీరు మిగతా వాళ్ళు ఇచ్చిన ఇండైరెక్ట్ మెసేజ్ అంటే ఈ హెత్తలు మీరు కూడా ప్రలోభాలు పెట్టిన రోజులు లేవా అది కూడా స్టేట్మెంట్ కరెక్టేనా అయితే ఆయన గా ఒప్పుకున్నాడా అగ్రీ చేశాడా ఈ వివేకాన్సార్ కేసులో ఆయన కూడా ఏదో ప్రలోభాలు పెట్టిన సాక్షులు ప్రలోభాలు పెట్టింది నిజమా అని ఆయన ఒప్పుకున్నట్ట ఇండైరెక్ట్ గా ఆయన గోగుల్ రెడ్డి రెండో సతీష్ రెడ్డి గారు పెట్టారు ప్రెస్ మీట్ అంతకుడు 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 నేను జైల్లో ఉన్నంత కాలం రిమాండ్ ప్రెజినంతే బయటకు వచ్చినా కూడా కోర్టు న్యాయస్థానం పరిధిలో ఉన్నాను కాబట్టి నేను రిమాండ్ ప్రిజనర్ అనుమానితంగా అవుతాను కానీ అంత కూడా ఆ మీద ముద్ర రాల్సిన అవసరం లేదు ఆగమే పోలీసు వాళ్ళు ఆగమే కల కట్టారంటే ప్రభుత్వ సహాయ ఇచ్చారు